హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది పండు మిర్చితో కొబ్బరి మామిడికాయ పచ్చడి అండి. ఇదిగోండి కొబ్బరి 2 చిప్పలు, ఇది మామిడికాయ ఒక హాఫ్ కాయనండి. హాఫ్ కాయని ముక్కలు చేసాను, చాలు, ఎందుకన్నా పులుపు అక్కర్లేదు. దీనికి ఇంత కారం ఉన్నాయి కొంచెం పండు మిరపకాయలు, అందుకని 7-8 కాయలు వేసాను. పోపు దినుసు మినపప్పు, ఆవాలు, మిరపకాయ, ఇంగువ, కరివేపాకు అండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, నూనె. దీంట్లోకి పచ్చడి చేసుకునేప్పుడు మెంతులు ఆవాలు వేసిన పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా మెంతులు వేయించుకోవచ్చు. నేను ఇలా పొడి వేస్తే నాకు బాగా అనిపించింది, అందుకని ఇలా చేస్తున్నాను. ఇవ్వండి తయారు చేసుకుందాం. ఇప్పుడులానే నూనె వేసుకుని అన్నిటికి కలిపి ఒకటే నూనె వేస్తాను నేను. అంటే కొంచెం పోపు తీసి మిగతా పోపు ఉంచేసేయచ్చు, బాగుంటుంది. కొంచెం తీసుకుందాం. మేము దీంట్లో జీలకర్ర వేయలేదు, అది వాసన అది ఎంత ఉండదు, ఇలానే బాగుంటుంది ఇంగు వేసుకొని. పచ్చిమిరపకాయలతో కొబ్బరి మామిడికాయ చేసుకుంటాం. ఇవాళ పండు మిరపకాయలతో చేశాను కొబ్బరి మామిడికాయ. ఇలా ఉందో టేస్ట్ చూసుకోండి. నాకైతే బాగా నచ్చింది. నేను నాకు బాగా అనిపిస్తేనే చేస్తాను, లేదా చేయను. నేను తింటే నచ్చితేనే. వేగుతున్నాగా కరివేపాకును ఇంగువ వేసుకుందాం. అదే కొంచెం 2 మిరపకాయలు ఒక్క కాయ వేసుకున్న కాయలు ఇది కలిసి తీసుకుందామండి. పోపు ఎక్కువ, మిగతా పోపులోనే మిగతావన్నీ వేయించుకుందాం. ఇక వేగుతున్నాయి, వేగుతున్నాగానే ఇంగు వేసుకుందాం. కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను వేయకుండా చేస్తున్నాను. ఇవ్వండి కొంచెం పోపు తీస్తున్నానండి, కొంచెం ఆయిలీగా, కొంచెం ఆయిల్ ఆయిలీగా తీస్తున్నాను. దీంట్లోనే మిరపకాయలు వేయించుకోవాలి. నేను మెయిన్ దీంట్లో ఏం చేస్తున్నానంటే అన్నీ వేయిస్తానండి. కొంచెం మిరపకాయలు ఎక్కువ వేయక్కర్లేదు. వేగుతుండగానే కొబ్బరి ముక్కలు, ఇది టిఫిన్లలో కూడా బాగుంటుందండి.
కారం కావాలి వాళ్ళు ఇంకా 2-3 కాయలు వేసుకోవచ్చు. నేను మామూలు మీడియం సైజుగా మీడియం కారంగా వేస్తున్నాను, ఎక్కువ వేయటం లేదు. ఎందుకంటే ఇలా వేయటం వల్ల పచ్చడి కొంచెం పాడవకుండా ఉంటుంది, ఇంకో పూట అయినా ఉంటుంది. ఎందుకంటే మామిడికాయ పండుమిరపకాయలు ఉంటాయి కదండి, అలానే కొబ్బరి కూడా బాగానే ఉంటుంది. పోపు రానిస్తే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. వేసేటప్పుడు వేసుకుందాం. మామూలుగా ఇది పసుపు, మెంతిపిండి అంతేనండి. ఇదిగోండి కొంచెం పండుమిరపకాయలు కొంచెం తెల్లబడ్డాయి కాయ చాలు. ఇవి వేడెక్కినాయి కాబట్టి సరిపోతుంది. చల్లారంగానే పచ్చడి చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి పచ్చడి కొబ్బరి. నేను కొబ్బరిలో ఉన్న నీళ్ళు వేసి చేశాను. అలా చేసుకుంటే పచ్చడి కూడా బాగుంటుంది. ఇదిగోండి పోపు. అంతేనండి, పండుమిరపకాయలతో కొబ్బరి మామిడికాయ పచ్చడి అంతేనండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.